హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నేను ఎప్పటి నుంచో ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నాను. సో ఇప్పుడు నాకు సమయం కుదిరింది, సో నేను చేస్తున్నాను. ఇండియాకి నిజంగా ఇన్ని ఘోరమైన ఓటములు ఎందుకు ఎదురవుతున్నాయి? మన విజయాలే కొన్ని ఓవర్ కాషియస్ అండ్ ఓవర్ కాన్ఫిడెన్సే వరంగా, అంటే శాపం వరంగా మారిందా అని చెప్పుకోవచ్చా? ఎందుకంటే 2021 నుంచి ఈ ఆచారం వస్తుంది. ఎందుకంటే 2021లో మనం చూసాం అగేన్స్ట్ పాకిస్తాన్ 10 వికెట్స్. తర్వాత 22లో ఏం జరిగిందో ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు, ఇంగ్లాండ్. తర్వాత 23లో ఫైనల్, 2023 వరల్డ్ కప్. తర్వాత ఇప్పుడు న్యూజిలాండ్తో వైట్ వాష్ అవ్వడం అనేది చాలా చాలా ఏ ఒక్క ఇండియన్ ఫ్యాన్, ఏ ఒక్క ఇండియన్ ప్లేయర్, ఏ ఒక్క ఇండియన్ ఛాంపియన్ జీర్ణించుకోలేని విషయంగా చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఇప్పుడు ఈ అన్నిటికీ ఫుల్ స్టాప్ పడాలి అంటే ఇంట్రా స్క్వాడ్ మ్యాచెస్ కాకుండా వార్మప్ మ్యాచెస్ ఆడితేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ విషయమై మైకేల్ వాన్ కూడా రెస్పాండ్ అయ్యారు ఈరోజు. ఏమని? ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ ఆడితే వచ్చేది ఇది కాదు, ఎందుకంటే ఆస్ట్రేలియాలో జరిగేటువంటి డొమెస్టిక్ క్రికెట్లో పాల్గొంటే అక్కడ ఉన్న కండిషన్స్కి అలవాటు పడవచ్చు, వాళ్ళ బౌలర్స్ని ఎదుర్కొన్నట్టు కూడా మనకి సాధన అయితే పెరుగుతుంది అన్నట్టుగా రెస్పాండ్ అయ్యారు. ఎందుకంటే ఫ్రెండ్లీ మ్యాచ్ అనేది అంతగా ఉపయోగపడకపోవచ్చు అని it's my personal opinion. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను మొన్ననే చెప్పాను, గౌతమ్ గంభీర్ వచ్చిన తర్వాత ద్రవిడ్ మార్క్ అనేది కనిపించట్లేదు, వార్మప్ మ్యాచెస్ కరువు అయ్యాయి, గగనమైపోయాయి. ఎందుకంటే ఫిట్నెస్ నిరూపించుకున్న తర్వాత ఓకే, డొమెస్టిక్ క్రికెట్లో పర్ఫామ్ చేసిన వాళ్ళని ఓకే తీసుకుంటున్నారు, ఓకే ఇది ఇక్కడ వరకు అయితే బాగానే ఉంది. దానికి ఉదాహరణగా వాషింగ్టన్ సుందర్ని చెప్పుకోవచ్చు మనం, ఓకే ఇది వరకు బాగానే ఉంది. కానీ వార్మప్ మ్యాచెస్ అనేవి కండక్ట్ చేస్తే చాలా చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే అపోజిషన్పై కొంత అవగాహన వస్తుంది, అపోజిషన్ని ఏ స్థితిలో నిలబెట్టొచ్చో కొంత అవగాహన వస్తుంది, ఎక్స్పీరియన్స్ కౌంట్స్ అవుతుంది, అన్నీ ఉంటాయి. కానీ అది జరగట్లేదు. మరి అవన్నీకి ఫుల్ స్టాప్స్ పెట్టాలి అంటే ఇంకా 27 వరకు ఆయన గడువు ఉంది కాబట్టి ఇకనైనా మేలుకొని గౌతమ్ గంభీర్ వార్మప్ మ్యాచెస్ అయితే కండక్ట్ చేయాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ బీసీసీఐ కూడా అదే రీతిగా ఏదైతే రాహుల్ ద్రవిడ్ హయాంలో జరిగిందో ఆ ప్లాన్స్ పునరావృతం చేయాలని అయితే మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ ఈ వరాలు అపజయాలన్నిటికీ, ఈ శాపాలన్నిటికీ ఫుల్ స్టాప్స్ పెట్టి అన్నిటికీ ఆన్సర్స్ చెప్పాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ ఇండియా అలుపెరగని విజయాలు, కనివిని ఎరుగని రీతిలో విజయాలు సాధించి ఎందరో విమర్శిస్తున్న నోళ్ళకి లాక్ చేసి డబ్ల్యూటీసీ ఫైనల్లోకి అయితే సమర్థవంతంగా అడుగు పెట్టాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.